అంగరంగ వైభవంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. గరుడ వాహనంపై కొలువుదీరిన స్వామి అమ్మవార్లు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రామకృష్ణానగర్లో వెలసియున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తొమ్మిదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా శుక్రవారం రాత్రి కలియుగ దైవం అయిన శ్రీనివాసునికి గరుడ సేవ కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహించారు. తొలుత స్వామివారిని గరుడ వాహనంపై కొలువు తీర్చి ప్రత్యేక సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం పూజలు నిర్వహించి స్వామికి గ్రామోత్సవానికి బయలుదేరి భక్తులకు దర్శనమిచ్చారు. స్వామిని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గరుడ సేవ కార్యక్రమానికి రేణంగి నరసింహాద్రి, ధర్మపత్ని వెంకటలక్ష్మి కుటుంబ సభ్యులు ఉపయోగకరంగా వ్యవహరించారు. స్వామివారి ఊరేగింపు మేళ తాళాలతో, కోలాటాలతో బాణాసంచా పేలుస్తూ అశేష జనవాహిని మధ్య కొనసాగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలందజేశారు.
మామస్తేనైషతమాఘజగుంసో రుద్రస్య హేతి పరిభో పునక్తో ధ్రువాస్మిన్ గోపదోస్యాదమగ్ని.
యజమానస్య వజోన్ జాగృవాం సస్సమంధనే విష్ణోర్యత్పరమం గోవింద. ఓం తద్విష్ణు పరమం పదగం దదావస్యంతి సూర్యః దివేవ
ప్రతిష్టతి శ్రీ భూనీల
దివ్య ప్రబంధాదయవధారయ తేజ ప్రథమతః ఋగ్వేద ప్రియే ఋగ్వేదమవధారయ.
తేషు ప్రథమతః ఋగ్వేదము అల్లబ్బాల్ ఋగ్వేద
కెమెరామ్యాన్స్ దిగాలి ఒక పది నిమిషాలు.
நிகரில் புகழாய் உலகமோன்னுடையாய் என்னையாழ்வானே.
ముని కణంగల్ వేరంబ
పుష్పమాలాం ధారయామి. ఓం నారాయణ.
భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబ సాధిత్తరుళా
அகலகில்லேம் நிறையுமென்று.
నిల్లాడియే ఉన్నడికే రమందు ముకుందేనే.
జై గోపికా రమణ గోవింద.